అప్పారావు గారు, అనఘానంద స్వామి గారు అనివార్య కారణం వల్ల రాలేకపోతున్నారు, దయచేసి మీరు ఏదైనా చెప్పండి అన్నారు. వీరందరికీ కూడా ఒక నెల రోజుల ముందే సబ్జెక్ట్ ఇచ్చారు, ఆయనకి ఆయనకి అందరికీ కూడా. నాకేమో ఇరవై నాలుగు గంటలు కూడా లేదు. మీరు చెప్పండి అంటే ఏం చెప్పాలి? సబ్జెక్ట్ చెప్పాలన్నప్పుడు కాస్త అవగాహనతో చెప్పాలి. ఏదో అక్కడ ముక్క ఇక్కడ ముక్క చెప్తే కాదు కదా. సరే ఏదో చెప్తానులేండి అనుకున్నాను. నా దగ్గర సబ్జెక్ట్ ఎన్నుకున్నది ఏమిటంటే తాత్యాసాబ్ నూల్కర్. మీకు ఎక్కడ సచ్చరిత్రలో తాత్యాసాబ్ నూల్కర్ గురించి ఎక్కడ వివరణ లేదు. అయితే ఎందుకంటే బాబా నాకు అది ప్రేరేపణ ఇచ్చాడు, ఆయన గురించి చెప్పండి. అందరూ చెప్తున్నారు మేఘశ్యాముడి గురించి చెప్పొచ్చు, బీబీదేవ్ గురించి, కానీ నూల్కర్ గురించి ఎక్కడ మూడే మూడు అధ్యాయంలో రెండే రెండు ముక్కలు పెట్టాడు. హేమాడ్ పంత్ గారు ముప్పై ఒకటి అధ్యాయము, ఇరవై ఒక అధ్యాయము, ఒకటో అధ్యాయం పేరులోనే వస్తుంది, మూడే మూడు సార్లు. అది కూడా బిట్టు బిట్టు. ఆయన గురించి వివరణ ఏమి లేదు. ఎందుకు ఇలా జరిగింది అని నేను ఆలోచించాను. ఇంతటి మహాభక్తుడు నూల్కర్ ఈ రోజున మనము మీరు గుర్తుగా పెట్టుకుని షిరిడీలో బాబా గారికి నాలుగు హారతలు ప్రప్రథమంగా హారతి ఇచ్చిన వాడు నూల్కర్. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ రోజున మనందరూ షిరిడి మందిరాల్లో హారతులు ఇస్తున్నామంటే దానికి ప్రప్రథమంగా ఇచ్చిన వాడు నూల్కర్. గురు పూర్ణిమ ఉత్సవాన్ని ప్రారంభించిన వాడు నూల్కర్. ఈ రెండు కూడా సాయి మందిరాల్లో నిత్యము జరుగుతున్నాయని ప్రతి సంవత్సరం గురు పూర్ణిమ ఉత్సవాలు జరుగుతున్నాయి, రోజులు నాలుగు హారతులు జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని మరి బాబా గారు ఎన్నుకున్న వ్యక్తే కదా, మరి అంతటి మహానుభావుడు ఎందుకు బయటికి రాలేదు అని నేను నాలుగు సార్లు అనుకున్నాను. సరే, ఈయన గురించి ఏంటంటే ఎక్కడ ఏమీ లేదు, పుస్తకాల్లో దొరకలేదు. ఆఖరికి భరద్వాజ్ మాస్టర్ గారు కూడా సాయి సన్నిధి పుస్తకంలో కూడా వెతికారు, అక్కడ కూడా ఏమీ లేదు ఆయన గురించి. సరే, ఏదో చెప్పాలన్నప్పుడు నెట్లో చూశాను. నేను ఆశ్చర్యపోతారు, నేను యూట్యూబ్ చూస్తూ రాసుకున్నాను. నేను రాత్రి యూట్యూబ్లో చూస్తూ వారు ఏం మాట్లాడిందో చూసుకొని నూల్కర్ గారి గురించి రాసుకున్నాను. అది పవార్ కాకా అని దిలీప్ దిలీప్ పవార్ కాకా అంటారు ఆయన్ని. ఆయన యూట్యూబ్లో కాస్త పెట్టాడు ఆయన గురించి, ఎవరి గురించి, నూల్కర్ గారి గురించి. సరే, ఆయనది ఆయన చెప్తుంటే నేను పెన్తో రాసుకున్నాను. అట్లాగే రాసుకోవడం ఏదో నాలుగు విషయాలు చెప్పాలి అని. ఎందుకంటే చెప్పాలి, ఒక మహా వ్యక్తి గురించి చెప్పాలి. ఆయన మరుగుపడినాడు, సచ్చరిత్రలు ఎక్కడా లేదు, ఆయన సేవను అందరికీ తెలియాలి అన్న భావనతో నేను ప్రయత్నించాను. అయితే ప్రప్రథమంగా చెప్పాలంటే సాయి మార్గం అనేది పూర్వజన్మ సుకృతం, గుర్తుపెట్టుకోండి. అందరూ సాయిబాబా భక్తులు కాలేరు. ఒక కుటుంబంలో మొత్తం కుటుంబం అంతా సాయి భక్తులు అవుతారంటే చెప్పలేము. తండ్రి సాయి భక్తుడు అవ్వచ్చు, కొడుకు సాయి భక్తుడు కాకపోవచ్చు, భార్య సాయి భక్తురాలు కాకపోవచ్చు. అది ఎవరి జన్మ అంటే నా భావనలో పూర్వజన్మ సంస్కారం. పూర్వజన్మలో మనం బాబా గారితో సంచరించి ఉంటేనే ఆ సంస్కారం ఇక్కడికి వస్తుంది. ఆయన చెప్పాడు, జన్మ పరంపర చెప్పాడు, చంద్రాబాయి బోర్కర్కి చెప్పాడు, నానాసాహెబ్ చందోర్కర్కి చెప్పాడు, ఎంతోమందికి జన్మ పరంపర గురించి చెప్పాడు, గత జన్మలో నాతో ఉన్నారు అని. ఆ సందర్భం ఉన్న వాళ్ళే ఈ జన్మలో సాయి గురువు కాబట్టి గురువు మన వెంటనే అనుసరిస్తూనే ఉన్నాడు. మనం సొంతగా తెచ్చుకున్నది కాదు, సంపద కాదు, ధనం కాదు, ఇది సంస్కారం. ఆ సంస్కారమే ఇక్కడ నడిపింది. ఈ రోజున మీరు కూర్చున్నారు, నేను కూర్చున్నానంటే ఆ పూర్వజన్మ సంస్కారమే. ఆ సంస్కారం లేనివాడు బాబా దగ్గర రాలేడు. అయితే ఉన్నవాడు ఏం చేయాలి? సంస్కారం ఉన్నదాన్ని పెంచుకోవాలి. ఆ పెంచుకోవడమే భక్తి, ఆ పెంచుకోవడమే శ్రద్ధ, ఆ పెంచుకోవడమే సబూరి. ఈ ఉన్నవాడే దగ్గర అవుతాడు బాబా దగ్గరికి. అంతేగాని ఏదో భజనలు చేస్తున్నాం సంతోషమే, స్తోత్రాలు చేస్తున్నాం సంతోషమే, కానీ బాబాకి దగ్గర అయ్యే మార్గం ఏంటి? బాబా మనకు నిజంగా మనల్ని చూస్తున్నాడా? ఆయన అనుగ్రహం మన మీద ఉన్నదా? ఏదో మనం పాటలు పాడుతున్నాం, స్తోత్రాలు చేస్తున్నాం, కానీ ఆయన అనుగ్రహం ఎంతవరకు మనం ఉంది? షిరిడికి వెళ్తున్నాం, వస్తున్నాం, ఎంతవరకు ఆయన సంపాదన ఆయన అనుగ్రహం సంపాదించుకున్నాం? ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. వెళ్ళొచ్చాం వెళ్ళొచ్చాం కాదు, బాబా అనుకు తనిగిన ధనాగారం పొంగి పొరలుతుంది అన్నాడు ఆయన. ఆ ధనాగారాన్ని స్వీకరిద్దాం. ఆ ధనాగారమే మన సంపద. ఈ భౌతిక సంపద క్షణకాలం, కానీ ఆ సంపద చిరకాలం ఉంటుంది. జన్మ జన్మల పరంపర కూడా ఆ సంపద కొనసాగుతూనే ఉంటుంది. అదే బాబా యొక్క అనుగ్రహం. మేఘశ్యాముడు కానీ నూల్కర్ కానీ ఎందుకని చెప్తున్న వాళ్ళందరూ వాళ్ళే కోటీశ్వర్లా కాదే, మామూలుగా బాబా భక్తులే. కానీ బాబా సేవలు తరించారు, పురి పునీతులు అయిపోయారు, మోక్షాన్ని పొందారు వాళ్ళందరూ కూడా. అయితే ఈ సాత్యా సాబ్ నూల్కర్ గారు పేరు లక్ష్మణ్ కృష్ణాజీ నూల్కర్, ఆయన పేరు పూర్తి పేరు. ఆయన జన్మస్థానం కొల్హాపూర్. కొల్హాపూర్ నుంచి ప్రాథమిక విద్య అంతా కూడా పూణేలో చదువుకున్నాడు, హై స్కూల్ విద్య అంతా కూడా. తర్వాత కొన్నాళ్ళకి ఆయన గవర్నమెంట్, ఆ రోజుల్లో బ్రిటిష్ వారి పరిపాలన పంతొమ్మిది వందల తొమ్మిది పంతొమ్మిది వందల పది ఆ ప్రాంతంలో బ్రిటిష్ వారి పరిపాలనలో ఈయన న్యాయశాస్త్ర విభాగంలో చదువుకొని ప్లేడర్ అయ్యాడు, లాయర్ అయ్యాడు. తర్వాత గవర్నమెంట్ పరీక్షల్లో పాల్గొని ఒక చక్కగా సబ్జెక్ట్ పోస్ట్కి వచ్చింది ఆయనకి, దొరికి సెలెక్ట్ అయ్యాడు ఆయన. సెలెక్ట్ అయిన తర్వాత మొట్టమొదటిగా ఆయన అహ్మద్నగర్, తర్వాత బాంబే, అక్కడెక్కడ కూడా ఆయన సబ్జెక్టుగా పనిచేసి చివరిగా మన కథకు వచ్చేటప్పటికి పంతొమ్మిది వందల ఎనిమిదిలో పండరీపురం వచ్చాడు సబ్జెక్టుగా. అప్పుడు అదే సమయంలో నానాసాహెబ్ చందోర్కర్ కూడా అక్కడ మనకి ఎన్నో అధ్యాయంలో వస్తుంది, నేను పండరీపురం పోవాలి నేను బాబా అంటుంటాడు కదా, అప్పుడు చంద్రోడ్కర్ గారు వచ్చింది అదే సమయం. ఆ సమయంలో ఆయన నానాసాహెబ్ చంద్రోడ్కర్ మమలద్దారుగా ఉంటాడు పండరీపురంలో. వీరిద్దరికీ మంచి స్నేహం కుదురుతుంది. నానాసాహెబ్ చంద్రోడ్కర్ బాబా భక్తుడు, మనందరికీ తెలుసు. నారాయణ గోవింద్ చంద్రోడ్కర్ ఆయన పేరు.
ఆ సందర్భంలో ఒకసారి అంటాడు మన నూల్కర్ గారితో, అయ్యా ఒక గురువు గారు ఉన్నాడు, మా గురువు షిరిడీలో, షిరిడి సాయిబాబా వారు, మీరు ఒక్కసారి ఆయన దర్శనం చేసుకోండి, నేను ఎంతో ఆనందం పొందుతున్నాను, నేను ఎంతో ఆధ్యాత్మికంగా ఎదిగిపోయాను, మీరు కూడా ఆయన అనుగ్రహం పొందండి అంటే, అయ్యా నాకు రెండు కండిషన్స్ ఉన్నాయి. ఒకటి బ్రాహ్మణ వంటవాడు ఉండాలి, నాగపూర్ కమలాలకు ఉండాలి, ఇవి రెండు ఉంటేనే నేను షిరిడి వెళ్ళగలను అన్నాడు ఆయన. సరే, ఆయన అదృష్టానికో ఏమిటో బాబా లేలేమిటో తెలీదు. సరే ఈలోగా సరే అన్నాడు ఆయన. ఆయనకి ఒక కంటి ఇబ్బంది వచ్చింది, సడన్గా కంటి జబ్బు వచ్చింది పండరీపురంలో ఉండగానే. సరే నూల్కర్ గారు చందోర్కర్ సహాయం తీసుకొని బాబా దగ్గరకు వచ్చాడు. బాబా దగ్గర చూడగానే బాబా ఆయన చూడగానే, రే నా కళ్ళు నొప్పి పెడుతున్నారా అన్నాడు బాబా. అదేంటో ఎవరికి అర్థం కాలేదు, కానీ బాధ ఎవరికి ఉన్నది? నూల్కర్కి. కానీ బాబా చెప్తున్నాడు నా కళ్ళు నొప్పి పెడుతున్నాయి, నాకు విపరీతమైన బాధ కలుగుతుంది అన్నాడు. అప్పుడు నూల్కర్కి అర్థమైంది, బాబా నా గురించే చెప్తున్నాడు, బాబా మనసులో ఏది ఉందో తెలుసుకోగలడు. ఆయన ఆయన బాధను బాబా గారు స్వీకరించి బాబా నూల్కర్కి విముక్తి కలిగించాడు. వెంటనే ఆయనకు నూల్కర్కి విపరీతమైనటువంటి భక్తి ప్రేమ కలిగింది బాబాయ్. ఆయన వెంటనే మళ్ళీ షిరిడి పూర్ణ పండరీపురం వెళ్ళిపోయాడు. తర్వాత పండరీపురంలో ఒక కేసు నడుస్తుంది. పండరీపురంలో పూజారులందరూ కూడా ఒకరికొకరు గొడవ పడుతున్నారు. ఆ కేసు ఏమిటంటే, రుక్మిణీ మాత సంబంధించిన వాళ్ళు కొంతమంది పూజారులు, పాండురంగ విఠలుని పూజించేవాళ్ళు కొంతమంది, వీళ్ళిద్దరూ ఒకరికొకరు పడక కోర్టులో కేసు వేసుకున్నారు, మేమిస్తాం మేమిస్తాం ఆర్డర్లు మాకు ఇవ్వాలని. అప్పుడు ఆ టైంలో నూల్కర్ గారు సబ్జెక్టుగా ఉండి ఒక అద్భుతమైన తీర్పు ఇచ్చారు. మీరెవ్వరికి వచ్చే అవకాశం లేదు, పండరీపురంలో వచ్చే యాత్రికులు వార్కరీ సాంప్రదాయం, వార్కరీ అని అంటారు వాళ్ళు, ఆ వార్కరీ వాళ్ళే మీరు హారతి ఇవ్వాలి, మీరు ఎవరికి అరుగు అని చెప్పి ఒక తీర్పు చెప్పేసి, ఇంకా చాలు నా జీవితం, నా ఇల్లు నేను నా గురువుని ఆశ్రయిస్తానని చెప్పి అక్కడి నుంచి షిరిడి నుంచి చంద్రోత్కర్ ద్వారా మళ్ళీ షిరిడికి వచ్చాడు. అదే ఆయన ఇచ్చినటువంటి చివరి తీర్పు. ఆయన ఇచ్చిన హారతి అంటే హారతుల గురించి గుర్తుపెట్టుకోండి. హారతులు తీర్పు ఇచ్చాడు ఆయన పండరీపురంలో, వీళ్ళిద్దరు గొడవ పడుతున్నారని. బాబా దగ్గరికి వచ్చాడు. ఏరా నూల్కర్ వచ్చావా? వచ్చాను బాబా. వెళ్ళిపోతావా ఉంటావా? ఉంటాను బాబా. ఎందుకు? ఇచ్చాను, నా సర్వీస్ అంతా అయిపోయింది, ఇక నేను పండరీపురం వెళ్ళే ఆలోచన లేదు, నా ఉద్యోగం చేసుకునే ఆలోచన కూడా లేదు. మరి ఏం చేస్తావు? నీ సన్నిధిలో ఉండిపోతాను. ఉంటావా? ఉంటాను. అయితే ఉండన్నాడు. సరే, ఇంక అక్కడి నుంచి బాబా గారు ఆధ్యాత్మిక కార్యక్రమ సేవలో పాల్గొని ఉన్నాడు. పాల్గొన్నప్పుడు మొట్టమొదటిగా పంతొమ్మిది వందల పదిలో తొమ్మిదిలో పదిలో తొమ్మిదిలో గురు పౌర్ణమి వచ్చింది. ముందు రోజున ఆ రోజున జూలై రెండో తారీఖు పంతొమ్మిది వందల తొమ్మిది జూలై రెండుని బాబా పిలిచి, రే రేపు గురు పౌర్ణమి, అగో ఆ ఎదురుకుంటే దాదా కేల్కరు, శ్యామ, తాత్యాకోత వీళ్ళందరినీ పిలిపించాడు బాబా. రేపు గురు పౌర్ణమి, ఆ స్తంభాన్ని పూజించుకోండి అన్నాడు. ఏ స్తంభము? దుని దగ్గర నాలుగు స్తంభాలు ఉన్నాయి, ఒక స్తంభాన్ని చూపించాడు. అదేంటి బాబా రేపు మిమ్మల్ని ఆ దునిని ఆ స్తంభాన్ని పూజించుకోవడం ఏంటి, మిమ్మల్ని మేము పూజించుకుంటా ఉన్నారు. బాబా ఒక పక్క తాను పూజించుకోవడానికి ఒప్పుకునేవాడు కదా ఆ రోజుల్లో. కానీ భక్తుల యొక్క కోరిక, భక్తుల యొక్క ప్రేమకు లొంగిపోయి సరే అన్నాడు. ఆ రోజున రెండో రోజున గురు పూజ కార్యక్రమం జరిగింది. దీనికి ప్రధాన పాత్ర, ప్రధాన కార్యక్రమం నివరాలు రాధాకృష్ణమాయి. గుర్తుపెట్టుకోండి, షిరిడీలో నాలుగు హారతులు జరుగుతున్నాయంటే రాధాకృష్ణమాయి ప్రేరేపణే. ఆవిడ పండరీపురంలో మూడు హారతులు ఇచ్చేవారు. ఆ మూడు హారతులు పాండురంగడికి ఎలాగివ్వాలో సాక్షాత్తు పాండురంగడి స్వరూపుడైనటువంటి బాబా గారికి కూడా ఇవ్వాలని ఒక నాలుగు హారతులని ఒక ప్రేరేపణతోటి కలిగి, ఒక స్త్రీ కాబట్టి ఆ రోజుల్లో స్త్రీలు ముద్దుగా వచ్చే అవకాశాలు తక్కువ. నోల్కర్ గారిని ముందు పెట్టి నోల్కర్ గారి చేత ప్రప్రథమంగా షిరిడీలో బాబా గారి హారతులు ప్రారంభమయ్యాయి. అది పంతొమ్మిది వందల తొమ్మిది పంతొమ్మిది గురు పూర్ణమైన తర్వాత. సో గురు పూర్ణిమోత్సవాలు కారణం నోల్కర్ గారికి ఇచ్చాడు. అదే హారతులకు కాడు నోల్కర్ ద్వారా అయినా జరిగినాయి. ఇంతటి అదృష్టవంతుని వాడు బాబాకు అదృష్టం పొంది అంటే గుర్తుపెట్టుకోండి, మేఘశ్యాముడు దీని తర్వాత మేఘశ్యాముడు హారతులు ఇచ్చాడు నోల్కర్ గారి తర్వాత. తర్వాత చివరిగా ఇచ్చిన వాడు బాబుసాబ్ జోగ్, సకారాం హరి అంటాడు. ఆయన సమాధి మీకు అక్కడ సకోరిలో ఉంటుంది. మీరు అక్కడ సకోరి బా మన ఇటు మన ఉపాసని ఆశ్రమం ఉంది కదా, అక్కడ ఉంది. సరే, ఇక్కడ ఈ కొన్నాళ్ళు ఉండేటప్పటికి ఈయనకి కళ్ళు వ్యాధి విపరీతంగా బాధలు పట్టడం మొదలెట్టింది. ఎవరికి? నోల్కర్ గారికి. కొట్టు సాటేవాడలో ఉన్నాడు, లేవలేకపోతున్నాడు. చూడండి, రాత్రి నేను నేర్చాను ఆయన చదివి. ఒంటి నిండా బా బార్నకిల్స్ అంటారు. బార్నకిల్స్ అంటే ఉబ్బిపోయిన కురుపులు. నోల్కర్ గారి సంగతి చెప్తున్నాను. సాటేవాడలో ఉన్నాడు, పడుకున్నాడు. ఈలోగా అతని ప్రియ స్నేహితుడు ఒక ఆయన వచ్చాడు. ఆయన నీలకంఠ రామచంద్ర సహస్రబుద్ధి ఆయన పేరు. బాబా దగ్గరికి వచ్చి బాబా దర్శనం చేసుకు వెళ్ళిపోతానన్నాడు. ఒరే ఉండొద్దు, వెళ్ళి ఉండకు, ఒక్కడే ఉండాలి. బాబా నన్ను వెళ్ళని అన్నాడు. ఉండు అన్నాడు. సేవ చెయ్యి అన్నాడు. ఎవరు సేవ చేయాలి? నీ స్నేహితుడు. ఎవరైనా? నోల్కర్.
అర్థం కాలేదు నీలకంఠ రామచంద్ర శాస్త్రబుద్ధికి ఎందుకు అంటున్నాడు బాబా, అర్థం కాలే. ఆఖరికి చివరి క్షణంలో బెడ్ రీడెన్ అయిపోయాడు ఎవరు, నూల్కర్ గారు. కదలలేని పరిస్థితి. ఒక పక్కేమో కురుపులు, ఒక పక్కేమో కళ్ళ జబ్బు, బాధపడుతున్నాడు. బాబా దర్శనం లేదు, బాబా మాట లేదు, ఏం చేయాలి ఏం చేయాలి. కొడుకు డాక్టరు, ఆయన పేరు వామన్ రావు, ఒక కొడుకు పేరు, ఇద్దరు కొడుకులు ఆయన, భార్య పేరు జానకీబాయి, అందరూ అక్కడే ఉన్నారు. సరే వామన్, నన్ను బాబా దర్శనం కావాలరా, వెళ్ళి బాబా గారిని అడగరా అన్నాడు వెళ్ళి కొడుకుని. ఇంకా క్షణాలు చివరి క్షణాలు అవుతున్నాయి ఆయనకు తెలిసిపోయింది. కొడుకు వెళ్ళి, బాబా నీ దర్శనం కావాలంటున్నాడు నా తండ్రి, మీరు దర్శనం ఇవ్వండి బాబా అని అడిగాడు. బాబా పట్టించుకోలే. ఈలోగా భయ్య మన మన షిరిడి మా జోషి ఉన్నాడు కదా, ఆ జోషి జ్యోతిష్కుడు, ఆయన కొడుకు ఉన్నాడు బప్పాజీ. బప్పాజీ వచ్చి బాబా దగ్గర ఆడుకుంటున్నాడు. ఆడుకుంటుంటే బాబా అక్కడ పక్కన ఒక వీధిలో బట్టలు అమ్ముకునే వర్తకుడు వెళ్తుంటే వాడి దగ్గర ఒక టవల్ లాంటి రుమాల్ లాంటి తీసుకొని వాడికి తగిలించి ఆడుకుంటున్నాడు ఈయన కూడా. ఆ కుర్రోడు ఆడుతున్నాడు, ఈయన ఆడుతున్నాడు, ఇద్దరు కలిసి ఆడుకుంటున్నారు. ఆ కొడుకేమో చూస్తున్నాడు, బాబా ఏమో ఏం మాట్లాడడం లేదు, తండ్రి ఏమో బాబా దర్శనానికి కావాలంటున్నాడు, ఈయనేం మాట్లాడడం లే. కాసేపు అయిన తర్వాత నూల్కర్ గారు తండ్రి వెళ్ళి కొడుకు వెళ్ళిపోయాడు సాటేవాడకి. మరే వెళ్ళే చెప్పాను తండ్రి, బాబా గారు సరే అన్నారు, మరి నాకు తెలియదు, అక్కడ ఆయన ఆడుకుంటున్నాడు పిల్లవాడితో, నీకు ఎంతైనా జరిగిందన్నాడు. ఎంత అద్భుతం అంటే ఈ రోజున మనమైతే స్క్రీన్లో ఏదైతే చూసామో సాటేవాడలో చూపించాడు బాబా గారు. మొత్తం ఏం జరిగిందంతా కూడా కళ్ళతో చూశాడు నూల్కర్. అది జరిగింది ఆయనకు అక్కడ ప్రత్యక్షంగా సన్నివేశం అంతా కూడా సాటేవాడలో ఒక సినిమా స్క్రీన్లో ఏ విధంగా అయితే కనిపిస్తుందో ఆ దృశ్యం అంతా కూడా నూల్కర్ కళ్ళతో చూశాడు సాటేవాడలో. తడిచిపోయాడు ఆయన. చివరి క్షణంలో ఒరే ఇంక నేను వెళ్ళిపోతాను, నాకు బాబా పాదతీర్థం కావాలన్నాడు. తన కొడుకు వెళ్ళి అడిగాడు, బాబా నీ పాదతీర్థం కంటే అర్ధరాత్రి ఒంటి గంటకి సరే తాము శ్యామ యొక్క సహాయంతో బాబా పాదతీర్థం గొప్పదండి చూడండి. ఆయన పాదతీర్థం తీసుకొని చాటేవాడకు వెళ్ళి చివరుగా ఆ పాదతీర్థం మూడు చెంచాలు ఇచ్చారు, విభూతి పెట్టారు. ఆ నామ సాయినామ స్మరణతోటి మహానుభావుడు ముక్తి పొందాడు. ఎంత గొప్ప వ్యక్తి అండి నూల్కర్ గారు. అలాగే మేఘశ్యాముడు, ఇవన్నీ కూడా మన సచ్చరిత్రలో రాలేదు, కానీ సాయిలీల మాసిక పత్రికలో వచ్చినాయి. అవి అనేక మంది మహానుభావులు సేకరించి పెట్టారు. అదే నేను చదివాను. రాత్రి అంటే బబ్బర్ నేకిల్స్ అంటారు ఇంగ్లీష్లో వాటిని.
బబర్నేకిల్స్ అంటే పుండు వాచిపోయి ఉంటుంది, విపరీతమైన బాధ కలిగిస్తుంటుంది. ఆ స్థలంతో ఉన్నవాడు నూల్కర్ గారు పోతే బాబా అన్నాడు, తాత్యాబా వెళ్ళిపోయాడు, నా తాత్యా నా తాత్యాబా వెళ్ళిపోయాడు అని బాబా విలపించాడు నూల్కర్ గురించి. నూల్కర్కి పునర్జన్మ లేదని చెప్పాడు బాబా. మోక్షాన్ని ప్రత్యక్షంగా మనకిచ్చింది నూల్కర్కి, మేఘశ్యాముడికి. ఇద్దరు హారతులు ఇచ్చిన వాళ్ళే, ఇద్దరు హారతులు ఇచ్చిన వాళ్ళే. మేఘశ్యాముడు హారతులు ఇచ్చిన వాడే, నూల్కర్ కూడా హారతులు ఇచ్చిన వాడే. ఒక్క విషయం ఏంటంటే నాకు అర్థమైంది, ఎవరైతే నిత్యము హారతులు ఇస్తారో వాళ్ళ కర్మలన్నీ దహింపజేస్తాడు. ఇది వీళ్ళిద్దరి విషయంలో నాకైతే అర్థమైంది. వాళ్ళిద్దరికీ మోక్షాన్ని ఇచ్చాడు, వాళ్ళ కర్మలన్నీ దహింపజేసి బాబా వాళ్ళకి మోక్షాన్ని ఇచ్చిన వాడు వాడు. అటువంటి మహానుభావుడు నమస్కారం. ఏదో నాలుగు విషయాలు నేను అప్పటికప్పుడు యూట్యూబ్లో చూసుకుంటూ రాసుకుంటూ రాసింది ఇది, అంతకన్నా ఎక్కువ లేదు. నేను పుస్తకం పెట్టుకుని, ఎందుకంటే ఏ పుస్తకంలో లేదు, భరద్వాజ్ గారు రాయలేదు, శరణానంద గారు రాయలేదు పెద్దగా ఆయన గురించి, సచ్చరిత్రలో ఏమీ లేదు. హేమండ్ మరి మణమ్మ గారి పుస్తకంలో ఒకే ఒక వాక్యం ఉంది ముప్పై ఒకటో అధ్యాయంలో, ఎక్కడ మనకు కనిపించలే. కానీ ఇంతటి మహానుభావుడి గురించి అంటే ఎవరికడైనా మనకి బాబాగారు అందిస్తారు. తపన ఉండాలి, తపన ఉంటే దొరుకుతుంది. మీరు తపనతో వెతికితే నూల్కర్ గారి గురించి దొరికింది. ఎక్కడ దొరికింది? నోట్ నెట్లో దొరికింది. అందువలన అంతటి మహానుభావుడు కాబట్టి మనం ఆయన స్మరణ చేసుకుంటున్నాం. యాభై మూడు ఫోటోలు ఉన్నాయి సమాధి మందిరంలో, గుర్తుపెట్టుకోండి. యాభై మూడు మంది కూడా ముక్తి పొందిన వాళ్ళే, అందులో సందేహం లేదు. నా దృష్టిలో వాళ్ళందరూ ముక్తి పొంది, లేకపోతే ఆయన సన్నిధానంలో ఎందుకుంటారు? హారతులు వింటున్నారు, ప్రవచనాలు వింటున్నారు, భజనలు వింటున్నారు. ఎవరికి వస్తుందా సాధ్యం? నేను కోటి రూపాయలు ఇస్తాను బాబా, నా ఫోటో సమాధి మందిరంలో పెట్టండి అని మీరు అప్లికేషన్ వేయండి, పెడతారా? అలాంటి వైద్యులు ఈ రోజు పెద్ద పెద్ద కోటీశ్వరులు, మిలియన్ మల్టీ మిలియన్స్ ఫోటోలు లేని సమాధి మందిరంలో ఉండేది. ఆ స్థానం లేదు. ఎవరికైతే బాబా అర్హత ఇచ్చాడో వాళ్ళకే. చివరిగా మనకి రెండే రెండు ఫోటోలు చేరి, ఒకటి బివి నరసింహస్వామి, రెండవది రాధాకృష్ణ స్వామి. మిగతా వాళ్ళంతా కూడా బాబాని ప్రత్యక్షంగా సేవించిన భక్తుల ఫోటోలు అక్కడ కనబడ్డాయి. వారందరూ మహానుభావులు, వారందరూ కూడా చిరస్మరణీయులు. వాళ్ళ కథలు చెప్పుకున్నా, వాళ్ళ మాటలు చెప్పుకున్నా బాబా యొక్క అనుగ్రహం పొందడానికి అదొక అత్యద్భుతమైన. ఎందుకంటే భాగవతం అంతా కూడా ఏముందండి, భక్తుల కథలే కదా భాగవతం అంతా. భాగవతంలో ఎలాగున్న భక్తుల కథలు కూడా అంతే. అందుకే నేను నరసింహస్వామి గారు రాసింది డివోటీస్ ఎక్స్పీరియన్స్, భక్తుల అనుభవాలంతా కూడా అదే. అందువల్ల చివరిగా మీరందరూ నాకేదో ఒక అవకాశం ఇచ్చారు.
బాబా ఇచ్చాడు సార్.
అనగానంద స్వామి గారు రాలేదు, ఆయనేమో నన్ను అడిగాడు మీరు మాట్లాడండి అని. నాకు అనగానంద స్వామి గారు రాలేదంటే అయ్యో నేనే మాట్లాడగానంటే సరే ఆయన బాబా గారు ఇచ్చింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, తపన కావాలి. తపన ఉంటే బాబా మీ దగ్గరే ఉంటాడు, తపన లేకపోతే ఏం చేయలేడు. ఎందుకంటే ఆకలి వేసిన వాడికే అన్నం తింటాడు, స్నానం చేసిన వాడే నీరు తాగుతాడు. అందువల్ల నా తపన ఉండబట్టే నేను రాత్రి తొమ్మిది గంటలకు నేను చేసుకున్నాను తయారు చేసి ఈ మ్యాటర్ అంతా ఇప్పుడు చెప్పగలిగానంటే బాబా యొక్క అనుగ్రహం. సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
మన ఈ మూడు రోజుల కార్యక్రమాలు ఒక నెల నెల పదిహేను రోజులు బట్టి ఎన్నో వడ వడబోతలు జరిగి జరిగి అప్పారావు గారు, సాయిదాస్ గారు మనం ఈ రూపకల్పన చేశాం. ఎన్ని చేసినప్పటికీ కూడా ఎక్కువ మంది ఉండడం వల్ల వారి వారి అవసరాల నిమిత్తం అత్యవసర కారణాల వల్ల ఒకరిద్దరు రాకపోవచ్చు. దానికి విధిగా మన అప్పారావు గారు అంగీకరించారు, వచ్చారు. అలాగే మనకి ఈనాడు ముఖ్య అతిథి హైకోర్టు ప్లీడర్ గారు హరిప్రసాద్ గారిని అడగగానే అంగీకరించి మన గ్రామానికి వచ్చి వారి సందేశాన్ని అందించి మనల్ని ఇచ్చేసినందుకు చాలా సంతోషం. అప్పుడే అయితే నేను పది రోజుల కింద అడిగినప్పుడు ఈ రోజు చాలా కార్యక్రమాలు ఉన్నాయి మాస్టారు, నేను రాలేనేమో అన్నారు. అప్పుడు వీలు బట్టి ఎదురుగాను అన్నాను. ఇంకా తర్వాత వారితో మాట్లాడలేదు. ఈవేళ పొద్దున్న నేను మాట్లాడాను. మాట్లాడితే ఏలూరు దాటిపోయాం మాస్టారు, వచ్చేస్తున్నాం సమయానికి అని ఆయన అన్ని పనులు ఉన్నప్పటికీ కూడా ఆ పనులను పక్కన పెట్టుకుని మన వేమగిరి గ్రామానికి వచ్చి మనకి ఆయన సందేశాన్ని అందించినందుకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఇంకొక విషయం, మన సాయిదాస్ గారు, సాయిదాస్ గారితో నిన్న నిన్న మొన్న మాట్లాడితే నేను ఇప్పుడు బెంగళూరు వెళ్తున్నాను మాస్టారు, రేపు మధ్యాహ్నం బెంగళూరు నుంచి వస్తాను, బెంగళూరు నుంచి వచ్చి ఇంటి దగ్గర సులోచన గారిని దింపి అక్కడి నుంచి నంద్యాల వచ్చి నంద్యాలలో ట్రైన్ ఎక్కి నేను వస్తాను, కంగారు పడక్కర్లేదు మీరు అన్నారు. ఆ విధంగానే అనుకున్నట్టుగానే తెల్లవారుజాము నాలుగున్నరకి మనకి రాజమండ్రి వచ్చి ఆయన మనకి మంచి సూచనలు సలహాలు, వారిద్దరి సూచనలు సలహాలతోనే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా ఇంకోటే కాదు, ఇంకో విషయం అంటే అది కాకుండా కార్యక్రమాలు రూపకల్పన చేస్తాం, అన్నీ జరుగుతాయి. కానీ ఇక్కడ జరిగేటువంటి పనులు అందరూ కార్యకర్తలు అందరూ కూడా నిన్న మొన్న ఇక్కడే ఉండి అన్ని పనులు చూసి చాలా జాగ్రత్తగా అన్నీ మా శ్రీ గారు అందరూ కూడా ఆడవారు అందరూ కూడా చాలా చేస్తున్నారు. వాళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఇప్పుడు లఘువార్త ఉంటుంది. లఘువార్త అవగానే మనం భోజనాల కార్యక్రమం నిర్వహించుకుందాం. ఏమండి? అదే చెప్దామా? అదే అదే అడిగారా మీరు?
లేదు సార్, వెళ్తాను.
ఆహా, అది ఈ మన హైకోర్టు గారు హరిప్రసాద్ గారు ఈవేళ మళ్ళీ వెళ్ళి వెళ్ళిపోతారట. అందుకని వారికి తిరిగి సత్కారం చేసి మనం సత్కరిద్దాం.
మీరు ఉంటారా రేపు ఇవాళ నేను వెళ్ళిపోతారా?
లక్ష్మి గారు,
సారీ.
శివగారు కానీ లక్ష్మి గారు కానీ.